Welcome to local news. ఇప్పుడైతే మనం నిజామాబాద్ డిస్టిక్ సిరికొండ మండలంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఆ ఉదయం ఆరు గంటల నుంచి కుండపోతగా వర్షం అయితే కురుస్తుంది. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారడం వల్ల ఇంకా డెబ్బై రెండు గంటలు వర్షం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే అధికారులు అయితే మనకు ఆ, తెలుపుతున్నారు. అయితే ఈ వర్ష వర్షానికి కొన్ని ఆ, సిరికొండ ఎస్ఐ జె రామకృష్ణ కొన్ని సూచనలు అయితే ఇస్తున్నారు. మ్యాక్సిమం ఎవ్వరు కూడా బయటకు రావద్దని, ఎవరైనా ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే తప్ప ఎవ్వరు కూడా బయటకు వెళ్ళొద్దని అయితే ఆ, సూచిస్తున్నారు. మరియు దీనితో పాటు ఆ, రోడ్లపైన ఆ, వ- వర్- వర్షానికి ఆ, చెరువులు, అదేవిధంగా వాగులు పొర్లి పొంగే అవకాశం ఉన్నందువల్ల ప్రజలందరూ కూడా చాకచక్యంగా వ్యవహరించాలైతే సూచిస్తున్నారు. అయితే దీనితో పాటు మనకు గ్రామంలో గ్రామాలలో ఏవైతే పా పాత ఇండ్ల ఇండ్లలో అదేవిధంగా పాత గోడలు కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. అయితే ఈ వి- దీనిని అందరూ కూడా చాకచక్యంగా వ్యవహరించి ఆ ప్రజలందరూ అయితే అప్రమత్తంగా ఉండాలని అయితే సూచిస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే ఖచ్చితంగా పోలీస్ వారికి అయితే ఇన్ఫార్మ్ చేయాలని అయితే చెప్తున్నారు. అయితే ఈ ఇది ఈ విధంగా ఉంటే ఇంకో పక్క మనకు ఈ రోజు వినాయక చవితి అయితే ఉంది. అయితే ఈ వినాయక చవితి రోజున యువకులు ఏ, ఆ, యువకులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆ గ- గ- గణనాథులను మండపాలకైతే తరలిస్తున్నారు. అయితే ఈ ఆ, ఈ తరలించే క్రమంలో మనకు సిరికొండ ఏఈ ఆ, ఏఈ గారైతే మనకి ఈ విధంగా చెప్తున్నారు. ఆ రోడ్ల పైన ఎక్కడైనా ఆ, కరెంటు తీగలు పడిపోయే ఆస్కారం ఉంది గా- ఉంది కాబట్టి దానిని ఆ, వా- వాటిని చూసుకుంటూ గణనాథులను ముందుకు తరలించాలని అయితే సూచిస్తున్నారు. మొత్తం మీద ఈరోజు సిరికొండ మండల వ్యాప్తం అయితే మండల వ్యాప్తంగానైతే ఆ వర్షాలు అయితే ఆ, దంచి కొడుతున్నాయి. మనమైతే ఇప్పుడు ఆ సిరికొండ మండల కేంద్రంలో గల రోడ్డు పైన ఉన్నాం. ఈ రోడ్డు మీద అయితే కొంత ప్రయాణికులు అయితే రా ఎవ్వరు కూడా వస్తలేరు. మాక్సిమం బయటకు ఎవ్వరు కూడా వస్తలేరు. అందరూ ఇళ్ళకే అతుక్కపోయి అయితే ఉన్నారు. ఎందుకంటే వర్షాలు ఉదయం ఆరు గంటల నుంచి అయితే ఈ వర్షాలు కుండపోతగా ఆ, అంటే నాన్ స్టాప్ గా వర్షాలు అయితే పడుతున్నాయి. మన వినాయక విగ్రహాలను అయితే మండపాల దగ్గరికి అయితే తీసుకొని వెళ్తున్నారు. కొందరు యువకులు కూడా ఉన్నారు. వాళ్ళని మా- మాట్లాడే ప్రయత్నం అయితే చెప్పారు, చేద్దాం మనం. ఆ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మాది కొండాపూర్ వంటిపతాండ గ్రామం నుంచి వస్తున్నాం.
అంటే వర్షం కూడా లెక్క చేయకుండా అంటే గణనాథులు అయితే మండపాల దగ్గరికి తీసుకుపోతున్నారు. అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒకటేసారి వస్తుంది కాబట్టి ఎంతో ఘనంగా చేసే పండుగ ఇది మాకు.
అయితే ఆ,
అందుకోసం చాలా ఘనంగా అంటే ఘనంగా ఎంత ఆనందంగా వెళ్తున్నాం అంటే అంత ఆనందంగా లెక్క కూడా చేయకుండా వస్తున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇది ఆ, మండప ఇక నిలబెడుతున్నారు?
దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అవును,
అంటే ఇప్పుడు వర్షం ఇక అంటే ఈ వినాయకుడు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? అక్కడ వర్షం ఉందా మరి ఎట్లా?
సిరికొండ గ్రామం నుంచి తీసుకొస్తున్నాం, మా మండలం నుంచే. అక్కడ వర్షం కూడా బాగుంది. ఎ- ఎక్కడైతే వినాయకుడు స్థాపించిరో అక్కడ కూడా చుట్టుపక్కల అంతా వర్షంతో వాటర్ తోటి నిండిపోయింది ఆల్రెడీ. దాంట్లో నుంచే నడిచి మళ్ళా దాంట్లో నుంచే లేపుకోవడం రావడం జరిగింది.
Thank you brother, జాగ్రత్తగా వెళ్ళండి.
రైట్.
అయితే చ- ఇంకా ఇంకా కొన్ని విగ్రహాలు అయితే వస్తున్నాయి. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా యువకులు అయితే పెద్ద ఎత్తున వినాయక విగ్రహాలను మండపాల దగ్గరకు అయితే తీసుకెళ్తున్నారు. వాళ్ళని కూడా ఆ, అడుగుదాం, అడిగి వా- మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము దర్పల్లి నుంచి వస్తున్నాం.
అవునా? అయితే ఇప్పుడు ఈ అంటే వర్షం సైతం లెక్క చేయకుండా ఈ వినాయకులు అంటే మీరు స్థాపిస్తారా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏ చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా ఉంది.
బాగా అనిపిస్తుంది.
ఈ దర్పల్లికి వెళ్ళి రెండు వేసుకుని వస్తున్నాం.
అంటే ఏ- ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వినాయకులు మీరు అక్కడ ప్రతిష్టాపిస్తున్నారు?
మేము పది సంవత్సరాల నుంచి వస్తున్నాం.
అంటే ఆ, అంటే అక్కడ మీరు వెళ్ళిరుగా, దర్పల్లిలో కూడా వర్షం ఉందా?
ఓ దర్పల్లి ఇంకా చాలా ఉంది, ఇక్కడ కన్నా ఎక్కువ there full వర్షం.
చాలా ఉందా?
వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ భారత్ వండుకొని ఆయన ఇట్లా చేసి తీసుకొస్తున్నాం.
ఓకే, thank you, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే, ఓకే.
ఇంకొన్ని విగ్రహాలు విగ్రహాలు అయితే ఇక్కడికి వస్తున్నాయి. వర్షాన్ని సైతం ఏ ఏ విధమైనటువంటి లెక్క చేయకుండా యువకులు అయితే భారీ ఎత్తున భారీ గణనాథులు అయితే మండపాల దగ్గరికి అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. వాళ్ళని అడుగుదాం కొన్ని విషయాలు. ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వస్తున్నారు?
సిరికొండ,
ఓకే, అయితే ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు?
సిరికొండ మండలం, తాళ్ళరామ విలేజ్.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అంటే ఎట్లా అనిపిస్తుంది? అంటే మీకు వర్షం వస్తుంది ఒక పక్క, ఇంకో పక్క వినాయక చవితి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది, చాలా బాగుంది.
అయితే ఎన్ని ఎత్తులు ఉంది ఈ వినాయకుడు?
పదకొండు ఫీట్లు.
అయితే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వ- విగ్రహం అది ప- ప్రతిష్టాపిస్తున్నారు అక్కడ మీ విలేజ్?
ఐదు సంవత్సరాలు.
జాగ్రత్త. మనం ఇప్పుడు గణేష్ ఆ, విక్రయదారుల యజమాని అయినటువంటి ఆ, సురేష్ వాళ్ళ దగ్గర ఉన్నాం. అయితే ఆయన అడుగుదాం అసలు బిజినెస్ ఎట్లా ఉంది అని. ఆ, నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
సురేష్.
అయితే చెప్పండి, ఆ, ఎట్లా ఉంది మీకు ఈ బిజినెస్ లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేస్తే?
పోయిన సంవత్సరం ఇక్కడ ఈ సంవత్సరం కొద్దిగా డల్ డల్లే ఉంది. వర్షాలు ఇట్లా ప్రజ ప్రజలు ఇంట్లోకి నుంచి బయటకు రావడం లేరు. దానివల్ల కొద్దిగా ఈ సంవత్సరం డల్లే ఉన్నది.
అంటే మార్నింగ్ నుండి ఇప్పటికైతే నాన్ స్టాప్ గా వర్షం అయితే కురుస్తుంది కదా, అంటే ప్రజలు వస్తున్నారా కొనుక్కోవడానికి?
ఆవు తక్కువ తక్కువ పొద్దున్న నుంచి వర్షం ఉన్నది.
తక్కువ వస్తున్నారా?
ఇప్పటికి వర్షం పడుతున్నది.
ఉమ్.
ఇప్పటికి ఐదు గంటలు అయినా కానీ వర్షమే వర్షం పడుతున్నది. రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. బావులు వంతలు వస్తున్నాయి, రావడం లేదు ఇబ్బంది.
అంటే ఇప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత విగ- విగ్రహాలు అయితే పోయినాయి అనుకుంటున్నారా మీరు?
పోలేవు. పోయిన సంవత్సరం బేలాగా ఈ సంవత్సరం డల్లే ఉంది, పోలేవు.
చాలా ఉమ్.
పోయిన సంవత్సరం చాలా పోయినాయి, ఈ సంవత్సరం పోలేవు.
అయితే ఈ విధంగానైతే చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేస్తే ఈ ఇయర్ అయితే విగ్రహాలు అనేటివి ఆ, చాలా తక్కువగా పోయినాయని అయితే మన ఓనర్ అయితే చెప్తున్నారు.